Anakapalli జిల్లా సబ్బవరంలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ పెట్రోలియం అండ్ ఎనర్జీస్ భవన నిర్మాణానికి ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ గా భూమి పూజ చేశారు. దేశంలో ఆత్మ నిర్భర్ భారత్ కలను నెరవేర్చేందుకు భారత పెట్రోలియం శక్తి సంస్థ ఎంతగానో కృషి చేస్తున్నాయని ప్రధాని కొనియాడారు. ఈ సందర్భంగా సబ్బవరంలో ఏర్పాటు చేసిన సభలో ప్రొఫెసర్ విఎస్ఆర్కే ప్రసాద్, మురళీకృష్ణ, విజయ్ కుమార్, వంగలి సర్పంచ్ ఆకుల హేమ తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి స్వహస్తాలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా భూమి పూజ చేయబడ్డది. ఈ ఇన్స్టిట్యూట్ 855 కోట్ల రూపాయలతో 201 ఎకరాలలో నిర్మించబడుతున్నది. ఫస్ట్ ఫేజ్లో academic building, administrative building, hostels, guest house and sports arena అవుతుంది. ఇది మొత్తము 3 సంవత్సరాల్లో అయిపోతుంది. కానీ మేము వచ్చే అకాడమిక్ ఇయర్లోనే జూలై 2025లో మేము ఇక్కడికి రావటానికి ప్రయత్నిస్తున్నాము. ఒకసారి వచ్చిన తర్వాత మా దగ్గర ఇప్పుడు already BTech in mechanical engineering, BTech in petroleum engineering, BTech in chemical engineering, energy engineering and MSc in applied geology and PhD programs అన్నీ అవుతున్నాయి. సో ఇది ఎనర్జీ సెంట్రిక్ ఇన్స్టిట్యూట్ కాబట్టి ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మూడు కొత్త ఎనర్జీ సెంట్రిక్ సెంటర్స్ని స్టార్ట్ చేస్తాము. ఎస్పెషల్లీ హైడ్రోజన్ తయారు చేయటం ఎలా, గ్రీన్ హైడ్రోజన్. వరల్డ్ వైడ్ కూడా మన Indian Institute of Petroleum Energy ఒక మంచి ఎనర్జీ సెంట్రిక్ సంస్థలాగా గుర్తింపబడుతుంది. So it will be a global institute in times to come and.